వాటి విలువ దాదాపు 45 లక్షల రూపాయలు. చెన్నై ట్రిప్లికేన్ ప్రాంతానికి చెందిన 45 ఏళ్ల పద్మ ఎప్పట్లాగే డ్యూటీకి వెళ్ళింది. అమ్మన్ కోయిల్ వీధిలో ప్లాస్టిక్ బ్యాగ్ను చూసింది. అయితే అక్కడ యజమాని లేరు. ఈ బ్యాగ్ ఎవరిదై ఉంటుందని వెతికి చూడగా ఎవరూ కనిపించలేదు. దీంతో ఎవరైనా పొరపాటున వదిలేశారేమో అనుకున్న ఆమె అందులో ఏముందో చూడాలనుకుంది. వెంటనే వెళ్లి బ్యాగ్ను తెరిచి చూసింది. అందులో ఏ చెత్తో ఉంటుందని ఆమె అనుకున్నా అందులో బంగారం కనిపించింది. చైన్లు, కమ్మలు, గాజులు ధగధగా మెరవడం చూసి ఆమె షాక్ అయింది. ఆ బ్యాగ్లో నగలను చూడగానే తనకు ఒక్కటే అనిపించిందని ఆ తర్వాత పద్మ చెప్పుకొచ్చింది. అదేంటంటే ఆ నగలను పోగొట్టుకున్న కుటుంబం ఎంతగా కుమిలిపోతోందో కదా అనిపించిందట. ఆ బాధను వారు తట్టుకోలేరని భావించిన పద్మ వెంటనే పోలీసులకు ఇవ్వాలని నిర్ణయించుకున్నానని పద్మ ఎంతో వినమ్రంగా పోలీసులతో తెలిపింది. వెంటనే ఆ ప్లాస్టిక్ బ్యాగ్ను తన వెంట తీసుకెళ్లి పై అధికారులకు సమాచారం అందించింది. వారంతా కలిసి కాసేపు అక్కడ వెతికినా ఎవరూ కనిపించకపోవడంతో ఆ తర్వాత ఆ నగలను తీసుకుని పాండిబజార్ పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులకు అప్పగించారు. దర్యాప్తు చేసిన పోలీసులు నగలను పోగొట్టుకున్న రమేష్ అనే వ్యక్తిని గుర్తించారు. రమేష్ తన స్నేహితుడితో మాట్లాడుతున్న సమయంలో పొరపాటున ఆ బ్యాగును తోపుడు బండిపై వదిలేసి వెళ్లినట్లు గుర్తించారు. సరైన పత్రాలను పరిశీలించిన తర్వాత పోలీసులు దాదాపు 45 లక్షల రూపాయలు విలువ చేసే ఆ 45 సవర్ల బంగారాన్ని రమేష్కు అప్పగించారు. పద్మ నిజాయితీ వార్త వైరల్ కావడంతో ముఖ్యమంత్రి స్టాలిన్ పద్మను సచివాలయానికి ఆహ్వానించి ఆమెను శాలువాతో సత్కరించారు. ఆమె నిజాయితీకి గుర్తింపుగా ప్రభుత్వం తరపున 1,00,000 రూపాయల నగదు పురస్కారాన్ని చెక్ రూపంలో అందజేశారు. పద్మ భర్త సుబ్రమణి కూడా గతంలో ఓ ఆటోలో దొరికిన 1.5 లక్షల రూపాయలను బాధితులకు అందజేసి తన నిజాయితీ చాటుకున్నారు. ఆ కుటుంబం పేదరికంలో ఉన్న వారి సంస్కారం మాత్రం కోట్లాది రూపాయల కంటే గొప్పదని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు.